బంగ్లాదేశ్లో రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనల్లో కీలక పాత్ర పోషించిన విద్యార్థులు ప్రస్తుతం మరో బాధ్యతలో నిమగ్నమయ్యారు. ఆందోళనలు ఉధృతమైన సమయంలో చాలా వరకు పోలీసులు స్టేషన్లను విడిచి వెళ్లడంతో సిబ్బంది కొరత ఏర్పడింది. దీంతో పూర్తి స్థాయిలో సిబ్బంది విధుల్లోకి వచ్చే వరకు వారి బాధ్యతలను విద్యార్థులు నిర్వహిస్తున్నారు. ఢాకా సహా పలుచోట్ల విద్యార్థులు ట్రాఫిక్ పోలీసుల అవతారమెత్తారు. ఐడీ కార్డులు వేసుకుని చేత కర్రలు పట్టి ట్రాఫిక్ను నియంత్రిస్తున్నారు. ఇందులో పలువురు యువకులు కూడా భాగస్వాములయ్యారు.
బంగ్లాదేశ్లో రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనల్లో కీలకంగా వ్యవహరించిన విద్యార్థులు దేశ నిర్మాణానికి తమ వంతు కృషి చేస్తున్నారు. ఆందోళనల సమయంలో ప్రాణాలు కాపాడుకునేందుకు చాలా వరకు పోలీసులు అజ్ఞాతంలోకి వెళ్లడంతో భారీగా సిబ్బంది కొరత ఏర్పడింది. తక్కువ సంఖ్యలో ట్రాఫిక్ పోలీసులు విధుల్లో ఉన్నట్టు గమనించిన విద్యార్థులు తాత్కాలికంగా ఆ బాధ్యతలను తమ చేతుల్లోకి తీసుకున్నారు. ఢాకా సహా పలుచోట్ల Border Guard Bangladesh, Red Crescent, Scouts, BNCC సభ్యులు ట్రాఫిక్ పోలీస్ అవతారమెత్తారు. ఐడీ కార్డులు వేసుకుని చేత కర్రలు పట్టి ట్రాఫిక్ను నియంత్రిస్తున్నారు. ఇందులో పలువురు యువతులు కూడా భాగస్వాములయ్యారు. పోలీసులలానే వాహనాలను ఆపి తనిఖీలు చేస్తున్నారు. అక్రమంగా ఏవైనా వస్తువులు తరలిస్తున్నారా అని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. వాహనదారుల వద్ద లైసెన్సు ఉందా లేదా అడిగి తెలుసుకుంటున్నారు. సీటు బెల్ట్ పెట్టుకోకుండా, హెల్మెట్ ధరించకుండా వాహనాలు నడిపేవారికి ట్రాఫిక్ రూల్స్ పాటించాలని సూచిస్తున్నారు. బంగ్లాదేశ్లో ఇటీవల తాత్కాలిక ప్రభుత్వాధినేతగా బాధ్యతలు చేపట్టిన మొహమ్మద్ యూనస్ దేశ నిర్మాణంలో విద్యార్థులు భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఇప్పటికే ప్రతి మంత్రిత్వ శాఖలో ఓ విద్యార్థికి ఆయన స్థానమిచ్చారు. తమకు పాలనలో అనుభవం లేనప్పటికీ రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనలు చేపట్టి హసీనాను గద్దె దించామని పలువురు విద్యార్థి నేతలు తెలిపారు. దేశ నిర్మాణం చేయగలమనే నమ్మకముందని విశ్వాసం వ్యక్తం చేశారు. మరోవైపు ఢాకాలో ట్రాఫిక్ పోలీసులు క్రమంగా విధుల్లోకొస్తున్నారని అధికారులు తెలిపారు. ప్రస్తుతం విద్యార్థులు ఆ బాధ్యతలు చేపట్టాల్సిన అవసరం లేదని చెప్పారు. అయితే ట్రాఫిక్ పోలీసుల సంఖ్య తక్కువగా ఉండడంతో పాటు పూర్తిస్థాయిలో విధుల్లో లేనందున మరికొన్ని రోజులు తామే ఈ బాధ్యతలు నిర్వర్తిస్తామని విద్యార్థులు తెలిపారు.